అందరికీ నమస్కారం అండి. మనం మన జీవితంలో మన మనపక్వాన్ని పెంచుకోవటమే కాకుండా మన జీవితాంతం సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి అనేది ఒక మంచి కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక గురుకులంలో గురువు తన శిష్యులకు పాఠం అనేది చెప్తూ ఉంటాడండి. ఒక శిష్యుడికి ఒక సందేహం వస్తుంది. గురువుగారు, నాకు ఒక సందేహం, మన జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి, సంతోషమైన జీవితం జీవించాలంటే ఏం చేయాలి అనేది ప్రశ్న అడుగుతాడు. అప్పుడు గురువు తిరిగి, మంచి సమాధానం, మంచి ప్రశ్న వేసావు నాయన, తప్పకుండా దీనికి సమాధానం చెప్తాను. అసలు నీ ఉద్దేశం ప్రకారం సంతోషమైన జీవితం అంటే ఏంటి, సంతోషంగా జీవిస్తే ఏం చేస్తే జీవించాలి అని నీ అభిప్రాయం చెప్పు అని చెప్పి గురువుగారు తన శిష్యుని అడుగుతాడు. ఏముంది గురువుగారు, ఒక మనిషికి కావాల్సింది ఆహారం. ఆహారం కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి, రేపటికి లోటు లేకుండా తిండి అనేది ఉండాలి. అంతేకాకుండా ఎవరి నుంచి ఏ ఆపద రాకుండా ఒక సురక్షత అనేది ఉండాలి. ఇది ఉంటే సంతోషమైన జీవితమే అనేది చెప్తాడనమాట. అవునా, సరిగ్గానే చెప్పావు, సరే రా అని చెప్పి ఆ శిష్యుని తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్తాడనమాట. తలుపులు తీసి కొంత దూరం వెళ్ళాక ఒక కోళ్ళ ఫామ్ అనేది వస్తుందండి. ఆ కోళ్ళ ఫామ్లో ఓపెన్ చేసి చూడగానే చాలా కోళ్ళని బోన్లో అనేది వేసి అక్కడే పెంచుతూ ఉంటారు. అప్పుడు గురువుగారు అడుగుతాడు, ఈ కోళ్ళను చూస్తే ఏమనిపిస్తుంది? ఈ కోళ్ళు ఇప్పుడు కష్టపడుతున్నాయా లేదా సంతోషంగా ఉన్నాయా? ఈ కోళ్ళకు కావలసిన ఆహారం ఈ యజమానే వేస్తున్నాడు. ఈ దీ ఈ కోళ్ళకి ఎటువంటి లోటు అనేది లేదు. ఉండటానికి ఇల్లుంది, అలాగే సంరక్షించటానికి ఒక మనిషి దాని పనులన్నీ చేస్తున్నాడు. అంతేకాకుండా తను ఆ కోళ్ళన్నీ కూడా ఎవరికి భయపడకుండా, ఎవరి నుంచి ఏ ఎలాంటి ఆపద రాకుండా జాగ్రత్తగా కూడా ఉన్నాయి కదా అంటాడు. అవును, అయితే ఇప్పుడు ఈ కోళ్ళు సంతోషంగా ఉన్నట్టా లేనట్టా అని చెప్పి అడుగుతాడనమాట. గురువు గారికి ఏం సమాధానం చెప్పాలో ఏం అర్థం కాని శిష్యుడు అలాగే గమ్ముగా ఉంటాడు. సరేరా అని చెప్పి కొంత దూరం మళ్ళీ తీసుకెళ్తాడు. అక్కడ బయట నాటుకోళ్ళు అనేవి తిరుగుతూ ఉంటాయి. ఆ కోళ్ళుని ఎవ్వరూ ఏమీ కట్టుబాటు చేయకుండా వాటి పాటికి అవే తింటూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ కోళ్ళకి ఆహారం ఎవరేస్తున్నారు? ఈ కోళ్ళకి అవే తింటున్నాయి గురువుగారు. ఈ కోళ్ళని ఎవరు కాపాడుతున్నారు? అవే కాపాడుకుంటున్నాయి గురువుగారు. అయితే ఏవైనా సరే ఇతర జంతువుల నుంచి ఎవరు కాపాడుకుంటున్నారు? ఆ కోళ్ళే కాపాడుకుంటున్నాయి గురువుగారు అని చెప్తాడు. సరే, ఆ కోళ్ళులాగా ఈ కోళ్ళు గుడ్లు పెడుతున్నాయా? ఆ తప్పకుండా పెడతాయి గురువుగారు. ఇప్పుడు ఈ కోళ్ళు ఆనందంగా ఉన్నాయా? ఆ అవును గురువుగారు, తప్పకుండా ఆనందంగా ఉన్నాయి అని చెప్పి చెప్తాడు శిష్యుడు. అప్పుడు అక్కడ ఆ పెంచుకున్న కోళ్ళకి కాపలా ఉంది, ఎటువంటి కష్టము లేకుండా ఆహారం వస్తుంది, వాటి ఉండటానికి వసతి ఉంది, ఇతరుల జీ ఇతర జంతువుల మీద నుంచి భద్రత ఉంది, అన్నీ ఉండి అవి సంతోషంగా ఉన్నాయి అంటే నువ్వు ఈ మాట టక్కన ఎందుకు చెప్పలేదు అనగానే సమాధానం లేకుండా గురువుగారు అక్కడ స్వేచ్ఛ లేదు, ఆ పెంచే కోళ్ళకి స్వేచ్ఛ లేదు, ఈ కోళ్ళు వీటికి ఇష్టం వచ్చినప్పుడు తింటాయి, ఇష్టం వచ్చినట్లు ఉంటాయి, ఇష్టం వచ్చినట్లు నడుచుకుంటాయి. స్వేచ్ఛ అనేది చాలా ముఖ్యం కదా. కానీ అక్కడ పెంపుడు కోళ్ళకి స్వేచ్ఛ అనేది లేదు. వాళ్ళు పెట్టిందే తినాలి, ఇష్టం వచ్చినట్లు తిరిగేదానికి లేదు. కాబట్టి స్వేచ్ఛ అనేది ఒక జీవికి చాలా అవసరం. కాబట్టి ఆ జీవికి స్వేచ్ఛ లేదు ఆ కోళ్ళకి. కాబట్టి ఈ కోళ్ళే ఆనందంగా ఉన్నాయి గురువుగారు అని చెప్పి బదులు చెప్తాడు ఆ యొక్క స్టూడెంట్, ఆ యొక్క శిష్యుడు. అప్పుడు చెప్తాడు కదా, అన్నీ ఉండి కూడా అవి సంతోషంగా లేవు అంటే ఖచ్చితంగా వాటికి స్వేచ్ఛ లేదు. కానీ ఈ కోళ్ళు ఏమీ లేవు, అన్నీ అవే సంపాదించుకునే ఒక మనపక్వాన్ని, ధైర్యాన్ని పెంచుకొని ఉన్నాయి. ఎవరైతే మనపక్వాన్ని పెంచుకొని ఆ ధైర్యంతో బతుకుతూ ఉంటారో వాళ్ళకి ఎంత స్వేచ్ఛ ఉందో అందులోనే వాళ్ళకి ఆనందం ఉంటుంది. కాబట్టి ఒక మనిషి ఆనందంగా జీవితంలో ఉండాలి అంటే డబ్బు, నగలు, అవసరాలు అన్నిటితో పాటు స్వేచ్ఛ ఎంతో ముఖ్యం. వీ స్వేచ్ఛగా తిరగాలి అంటే వాటిని పొందే మనపక్వం ముఖ్యం. తప్పకుండా ధైర్యంగా ఏ సమస్య వచ్చినా పోరాడగలిగే ఒక మనపక్వం, మన ధైర్యం పెంచుకున్న వాళ్ళే ఆనందంగా జీవితంలో ఉండగలరు అని చెప్పి ఆ గురువుగారు ఆ శిష్యుడికి వివరంగా చెప్తాడు. ఇప్పుడు బాగా అర్థమైంది ఆ శిష్యుడికి. శిష్యుడికే కాదండి, వింటున్న మనందరికి కూడా అర్థమైంది కదా. మనం ఎంత స్వేచ్ఛగా ఉంటామో మనం అంత సంతోషంగా ఉండగలం. మనం స్వేచ్ఛగా ఉండి మన ఇష్టం వచ్చినట్లు ఉండేటప్పుడు అందులో ఎన్నో అడ్డంకులు రావచ్చు. మనం పోరాడి జయించాలి అంటే ఎన్నో కష్టాలు ఎదురవ్వచ్చు. కానీ వాటికి భయపడకుండా వాటిని ఎదిరించే ధైర్యం మనలో పెంచుకుంటే సంతోషంగా జీవితాన్ని గడిపేయచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.